హలో, హాయ్, నమస్తే, welcome to Way two Media. ఈరోజు మనం వార్తల్లోకి వెళ్ళినట్టయితే, కరీంనగర్ కలెక్టర్కు జీజీహెచ్లో శస్త్రచికిత్స. ఇప్పటి వరకు ఉన్నతాధికారులు, వారి కుటుంబ సభ్యుల డెలివరీలు మాత్రమే ప్రభుత్వ దా దవాఖానాలో జరగగా, మొట్టమొదటిసారిగా కరీంనగర్ జిల్లా collector జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ప్రధాన జీజీహెచ్లో సర్జరీ చేసుకొని అందరికీ ఆదర్శంగా నిలిచారు. అదేవిధంగా collector పమేలా సత్పతిని కొంతకాలంగా తీ తీవ్ర తలనొప్పి, ముక్కు దిబ్బడి దిబ్బడ, నాసికా అడ్డంకి, సేనపై శ్వాస ఇబ్బందులతో బాధపడుతున్నారు. ప్రభుత్వ దవాఖానాల్లో ఆదివారం ఆమె అత్యవసర ఎండోస్కోప్ నాజల్ సర్జరీ, సెప్టోప్లాస్టీ సెప్టోప్లాస్టీ చేయించ చేయించుకున్నారు. దవాఖానా సూపరింటెండెంట్ డాక్టర్ జి వీరారెడ్డి ఆధ్వర్యంలో వైద్యులు శస్త్రచికిత్సను దిగ్విజయంగా పూర్తి చేశారు. అలాగే కలెక్టర్కు అలాగే కలెక్టర్కు మంత్రి అభినందన. ప్రభుత్వ దవాఖానాలో శస్త్రచికిత్స చేయించుకున్న స్ఫూర్తిగా నిలిచిన కరీంనగర్ కలెక్టర్ పమే పమేలా సత్పతిని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారు అభినందించారు. collector నిర్ణయం ఆమెకు చురుకైన నాయకత్వాన్ని బలోపేతం చేస్తుందని తెలిపారు. చికిత్స చేసిన వైద్యులకు అభినందనలు తెలిపారు. అలాగే నిన్న karimnagar collector Pamela Satpathy జీజీహెచ్లో శస్త్రచికిత్స, గవర్నమెంట్ హాస్పిటల్లో నిన్న శస్త్రచికిత్స చేయించుకున్నారు. అది నిన్న మంత్రి గారు collector గారికి అభినందనలు తెలియజేశారు. మళ్ళీ మరో మంచి న్యూస్తో మీ ముందుకు వెళ్దాం. నేను మీ సురేష్. అలాగే Way two Mediaని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.